తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా కొవ్వూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, కూటమి నాయకులు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి నాయకులతో రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు పెన్షన్ పెంచామని, దీప పథకం కింద మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని, అన్నా క్యాంటీన్, రేషన్ దుకాణాలు పునః ప్రారంభించామని, మెగా డిఎస్సీ ప్రకటించామని, రైతులకు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించామని, రాజధాని నిర్మాణం, పోలవరం పనులు మళ్లీ గాడిన పడ్డాయని, తల్లికి వందనం, రైల్వే జోన్ సాధించడం, మరిన్ని అభివృద్ధి పనులు చేయటం కూటమి ప్రభుత్వం లక్ష్యమని, రాష్ట్ర ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి, ఆరోగ్యం వైపు కూటమి ప్రభుత్వం ప్రయాణం చేస్తుందని, కొవ్వూరు నియోజకవర్గంలో సంవత్సర కాలంలో అరవై కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలియజేశారు.
సంబంధించి ఇప్పటికే అన్ని సచివాలయాల దగ్గర, పంచాయతీ ఆఫీస్ దగ్గర, ఎంపీడీఓ, ఎంఆర్ఓ దగ్గర అన్ని చోట్ల కూడా ఏ గ్రామానికి సంబంధించి ఆ గ్రామంలో ఇంతవరకు మనం వచ్చిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం నుంచి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని చెప్పని ఆల్రెడీ ఇప్పటికే సంబంధిత అధికారులకు కానీ ఎన్డీఏ కూటమి నాయకులకు కానీ చెప్పడం జరిగింది. చాలా గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఇప్పటికీ అవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం అని చెప్పని కూడా ఈ సందర్భంగా ఇటు నాయకులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే కొంత బ్రీఫ్గా కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం కాలంలో సీసీ రోడ్స్ కొవ్వూరు నియోజకవర్గంలో సీసీ రోడ్స్ ఇప్పటికీ ముప్పై రెండు కిలోమీటర్లు వేయటం జరిగింది. ఆరు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్స్ వేయటం జరిగింది. అదేవిధంగా డబ్ల్యూబిఎం రోడ్స్ అంటే పొలాల్లోకి వెళ్ళేటువంటి రోడ్లు కానీ, లేకపోతే గ్రామాల్లో అసలు రోడ్డు సౌకర్యం లేకోకుండా ఉన్నటువంటి రోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పన్నెండు కిలోమీటర్ల వరకు ప్రస్తుతానికి వేయటం జరిగింది. అవి మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతోటి వేయటం జరిగిందని తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే డ్రైన్స్ ఒక పక్కన ఎన్ఆర్జీఎస్ తరపు నుంచి కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉండటం వల్ల ఎక్కువ డ్రైన్స్ చేయలేకపోయాం. అయినప్పటికీ కూడా ఇటు మండల పరిషత్ అయితేనేమి, జడ్పీ అయితేనేమి వాటి ద్వారా నుంచి ఆరు కిలోమీటర్ల వరకు కోటి ముప్పై ఒక్క లక్ష రూపాయలతోటి ఈ యొక్క డ్రైన్స్ నిర్మాణం కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీరు